ఇట్లా
ఏమైందండి, ఒక్కరు కూడా మెసేజ్ చేయట్లేదు, హైడ్లో ఉంటున్నారు. మెసేజ్ చేయండి. రజనీ ఉన్నావా?
ఇట్లా
బిగ్ బాస్ ఉన్నావా? దినేష్ ఉన్నాడా? మాధవక్క ఉన్నావా లేరా?
Six point
ఒకసారి ఉంటే message చేయండి, హైడ్లో ఉండకండి.
six point
message ఎవరు చేయట్లేదు.
six nine three
six nine three into
into nineteen.
nineteen ఉండదు.
Even madam.
Ten by ten to the power of
Hundred.
ten. ఆహా, అది ఉండదు.
Ten.
Ten to the power of ten.
Message చేయండి, ఎవరు మెసేజ్ చేయట్లేదు, హైడ్లో ఉంటున్నారు. సింబల్స్ నొక్కు ఒకసారి అలా.
You welcome.
Dinesh తమ్ముడు అయితే లైక్లు ఇవ్వడానికి పోయినట్టున్నాడు, కానీ ఇంకా ఉన్న వాళ్ళు నైన్ మెంబర్స్ అయితే ఉన్నారు. హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. అరే టూ ఫిఫ్టీ వన్ అవుతుంది సాకేత్.
నువ్వు బట్టలు వేసుకోపో బర్రె.
బట్టలు.
త్రీ థర్టీకి పోదాం
పోనా?
నువ్వైతే. కానీ
నేను ఒకసారి సార్ ఫోన్ చేశాను.
ఉప్పు కూడా గోపీచంద్ హాయ్ అండి, hi, welcome to our live అండి. వి కిరణ్ హాయ్, హాయ్ అండి, welcome to our live. ఎలా ఉన్నారండి? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఫస్ట్ టైం నా లైవ్ లైవ్కి వచ్చినట్లయితే, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్లోకి వెళ్ళండి, వీడియో చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే లైక్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైవ్కి సపోర్ట్ చేయండి. మెసేజ్ చెయ్యమన్నావు, మెసేజ్ చేసా, ఓకే నవత గారు. అవునా, thank you, thank you so much Bigg Boss. తిన్నావా? స్వామి లక్కీ గారు హాయ్ అండి, hi, welcome to our live అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ టైం ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చారా స్వామి గారు? ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్లయితే నా ఛానల్లోకి వెళ్ళండి, వీడియో చూడండి, వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Cool cool aunty, cool cool uncle. అక్క అని పిలవచ్చు కదా బన్నీ భరత్ గారు. కూ ఏంటి కూల్ కూల్ ఆంటీ ఏంటండి ఆంటీ? భరత్ తమ్ముడు
Is uncle తాత ముత్తాత, that's it.
బ నానమ్మ నా తాత నవ్వుతున్నాడు భరత్ అయితే. ట్వెల్వ్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి ప్లీజ్.
Oh.
ఇంకా తినలేదు నవత గారు. ఎందుకు అక్క మీరు ఎక్కడ? కిరణ్ తమ్ముడు మాదైతే హైదరాబాద్ తమ్ముడు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఫస్ట్ టైం నన్ను లైవ్ చూస్తున్నట్లయితే నా ఛానల్లోకి వెళ్ళు తమ్ముడు, వీడియో చూడు, నచ్చినట్లయితే సబ్ చేసుకో తమ్ముడు, సపోర్ట్ చెయ్యి. హాయ్ వదిన. హాయ్ హాయ్ తమ్ముడు, బన్నీ తమ్ముడు hi, welcome to our live తమ్ముడు. గుడ్ ఆఫ్టర్నూన్ తమ్ముడు. ఫస్ట్ టైం వచ్చావా తమ్ముడు నా ఛానల్, నా లైవ్కి? నా ఛానల్ ఇంతకుముందు చూసావా తమ్ముడు? బిగ్ బాస్, సన్నీ వీళ్ళందరూ ఎక్కడ పోయారు? Big boss, big boss Kiran తమ్ముడు ఎక్కడి నుంచి తమ్ముడు లైవ్ చూసేది? బిగ్ బాస్ ఎక్కడ పోయినారు? సప్పు, సన్నీ, శ్రీ తమ్ముడు వీళ్ళందరూ ఎక్కడ పోయారు తమ్ముడు? Yes, first time, first time. Okay okay, thank you so much. మా ఇంట్లో హర్యానా అన్నం పెడతా లేదు నవత గారు. హర్యానా అన్నం పెట్టట్లేదా మీకు? హర్యానా అన్నం పెట్టు బిగ్ బాస్కి, ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నావు బిగ్ బాస్ని?
హిందుస్థాన్ జీతే.
ఫస్ట్ టైం అంట Bharat. Thank you, thank you Bharat తమ్ముడు. ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్లోకి వెళ్ళు, వీడియో చూడు, వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చెయ్యి. అప్పుడప్పుడు లైవ్ పెడతాను, లైవ్ కూడా వచ్చి సపోర్ట్ చెయ్యి. తెలియదు నవత గారు. అవునా, ఓకే ఓకే. నేను కూడా ఇన్స్టాలో మెసేజ్ చేసా, అయినా వస్తలేరు. నేను అన్నది లవ్ సింబల్ పక్కన సింబల్స్ ఉంటాయిగా ఇక్కడిది.
ఆడ లేవు. లేవు. ఇంకా లేవు, చూసుకో.
ఎందుకు రావు?
ఈడ లేవు. లేవు.
చెడు ఆలోచనలు మీ శరీరంలో ఉంచుకొని సంతోషంతో ఉండుటకు ప్రయత్నించకండి. మనకు సౌకర్యం లేని వారితో జీవించుట అన్నది బాధతో కూడిన విషయము. మీరు మీ బలహీనత గురించి బాధలో ఏకాంతంలో ఉన్నప్పుడు.